కావేరి చిన్నిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఆంటీ అయితే, ఏంటి ఉషా నువ్వు ఆ రోజు ఆ గుడి నుండి వచ్చిన నుండి నువ్వు కావేరిలానే మారిపోయావు, అంతవరకు ఉషాలానే చిన్నిని ట్రీట్ చేసేదానివి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కావేరి అయితే తన కూతుర్ని ఎదురుగా చూసి తట్టుకోలేక తన కూతురు దగ్గరకు వెళ్తుంది. ఇక అక్కడ చిన్ని అయితే బొమ్మ పట్టుకొని వాళ్ళ అమ్మని గుర్తు తెచ్చుకుంటూ తనైతే డైరీలో అన్నీ కూడా రాసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడికి కావేరి వెళ్ళి ఏంటి ఇది అని చెప్పి అడుగుతుంది. ఈ బొమ్మ ఏంటి నీ చేతిలో అని చెప్పి అంటే, టీచర్ గారు ఇది బొమ్మ కాదు మా అమ్మ, తినని చూస్తే మా అమ్మని చూసినట్లే, నేను ఏదైనా సరే మా బ మా అమ్మతోనే చెప్పుకుంటాను అని చెప్పి అంటుంది. అది విని కావేరి అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చిన్ని ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ మా అమ్మతో మాట్లాడి మా అమ్మ జ్ఞాపకంగా దీన్ని నేను ఎప్పుడూ ఉంచుకుంటాను, మా అమ్మ మా అమ్మ మా అమ్మతో నేను ఏం మాట్లాడాలో అవన్నీ కూడా ఈ డైరీలో రాసుకుంటానని చెప్పి అంటుంది. నీకు నిద్ర రావట్లేదా అంటే లేదు టీచర్ అని అంటుంది. దాంతో సరేలే నేను జోలపాట పాడుతాను నువ్వు నిద్రపో అంటూ కావేరి అయితే చిన్నిని దగ్గరుండి నిద్రపుచ్చుతూ ఉంటుంది. అలా చిన్ని అయితే నిద్రపోతూ ఉంటుంది. ఇక కావేరి పాట పాడుతూ ఉంటే చిన్ని అయితే ఆ జోలపాటకు నిద్రపోతుంది. అది చూసి కావేరి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక తన కూతురు నుదుటిని ముద్దు పెట్టి నువ్వెప్పుడు ఇలా సంతోషంగా ఉండాలమ్మా, అమ్మ ప్రేమలోనే ఉండాలి అని చెప్పి తనైతే మురిసిపోతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.